జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు 361. మహావాక్యాతీతమైన బయలు గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. విడచి విడువనట్టి విధముచే నెరుకనే బ్రహ్మ మంచు పలుక భ్రాంతిగాదే. ఎరుక వీడి జగము లెచ్చోట నుండునో రాకపోక బాపు రాజయోగి. విడచి విడువనట్టి విధముచే ఎరుకనే బ్రహ్మ మనసు పలుక భ్రాంతిగాదే. ఈ ఇడిచి విడవనటువంటి ఎరుకనే బ్రహ్మము అనటం అది భ్రాంతి. కనుక ఎరుక వీడి జగము ఎచ్చోట నుండును, ఎచ్చోట నుండును. అసలు ఎరుక విడిచి జగము ఎచ్చోట ఉన్నది? కనుక ఈ యొక్క ఎరుక జగము ఈ రెండూ కూడా ఒకటేనని భావము. నీవు రాకముందు నీవు పోవు వెనుక నీవు యున్న ఎప్పుడు నిన్నుగానక అచలమెప్పుడు నుండే ఆద్యాంతములు లేక రాకపోక బాపు రాజయోగి. ఆ అచలము నీవు రాక ముందు ఉన్నది, అంటే నీవు పుట్టక ముందు ఉన్నది. నీవు బోవు వెనుక అంటే నీవు మరణించిన తర్వాత కూడా ఆ అచలమే ఉన్నది. నీవు యున్న ఎప్పుడు ఆ అచలమే ఉన్నది. ఆ అచలము ఎప్పుడూ కూడా ఆది అంతములు మీరి అతీతమై ఉన్నదని భావము. గగనం మటుల భయలు గాలిగుండ ఎరుకచే పవన మందు గాలి పటము రీతి. జీవశివులు జగము జందును చలనంబు రాకపోక బాపు రాజయోగి.
గగన మటుల బయలు అంటే ఎరుకచే ఈ పవనమందు గాలి, పవనం అంటే గాలి, ఈ గాలిపటము ఏ రీతిగా చెలించుతూ ఉన్నదో ఆ రీతిగానే జీవశివులు జగము జందును చలనంబు ఆ రీతిగానే ఈ చంచలమైనటువంటివి అని భావము. 364. మహావాక్యాలకు అతీతమైనది బయలు అని మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. సృష్టి లేకమున్ను సృష్టి బోవు వెనుక సృష్టియున్న ఎప్పుడు సృజన లేక పరగ నిండియుండే పరిపూర్ణమొక్కటే రాకపోక బాపు రాజయోగి. అంటే సృష్టి లేకముందు అంటే ఈ సృష్టి పుట్టక ముందు ఆ పరిపూర్ణమే ఉన్నది. సృష్టి బోవు వెనుక, ఈ సృష్టి మొత్తం కూడా పోయిన వెనుక ఆ పరిపూర్ణమే ఉన్నది. ఈ సృష్టి ఉన్నప్పుడు కూడా ఆ పరిపూర్ణమే ఉన్నది అని భావము. ఎప్పుడు కూడా అది ఒక రీతిగా ఉన్నదని భావము. ఆత్మదేవుడనుసు ననరాదు వినరాదు ఆత్మదేవుడైనా నచలమెట్లు నిలచియుండకేల నిమిషంబులో బోవు రాకపోక బాపు రాజయోగి. ఆత్మదేవుడనుసు అనరాదు వినరాదు, ఆత్మదేవుడైనా అచలమెట్లు. ఇప్పుడు ఆత్మ దేవుడని అనరాదు. ఎందుకు అంటే అది ఒక్క నిమిషంలో వెళ్ళిపోతూ ఉంది, మరొక నిమిషంలో వస్తూ ఉంది. అది వచ్చిపోయేటటువంటిది దేవుడు ఎట్లా అయితే కనుక అది దేవుడు కాదు అని భావము. తనువు తోడవచ్చే తలపోయే నీ ఆత్మ తనువు లేక పనులు తరమే చేయ తాను బోవునప్పుడే తనువును నాశమవు రాకపోక బాపు రాజయోగి. తనువు తోడ వచ్చే తలపోయే నీ ఆత్మ. ఆత్మ ఎప్పుడు వచ్చింది? ఈ తనువుతో పాటే వచ్చింది, మళ్ళీ ఈ తనువుతో పాటే పోతుంది. తనువు లేక పనులు తరమే చేయ, ఈ తనువు లేకపోతే చేయటం తరమేనా? కాదు కదా. తాను బోవునప్పుడే తనువును నాశమైపోతుంది. ఈ తాను ఎప్పుడైతే పోతుందో ఈ తనువు నాశనమైపోతుందని భావము.
367. ఆత్మయున్నయపుడే నాకలి దప్పులు కష్ట సుఖములు నిద్ర కలయు మేల్క. ఆత్మబోవునపుడే నకిలంబు శూన్యమవు రాకపోక బాపు రాజయోగి. ఏంటంటే ఆత్మయున్నయప్పుడే ఆకలి దప్పుకులు. మరి ఆత్మ లేకపోతే ఈ ఆకలి దప్పుకులు ఉండయా, కష్ట సుఖాలు ఉండయా, నిద్ర మేలుకులు ఉండయా? ఏమీ లేవు. ఆత్మ ఉంటేనే ఆకలి దప్పుకులు, కష్టాలు, సుఖాలు, నిద్ర, కళ, మేలుకులు ఇవన్నీ కూడా ఆత్మ ఉంటేనే. ఆత్మబోవు వెనుక ఇవన్నీ కూడా అఖిలం మొత్తం కూడా శూన్యమైపోతుందని భావము. ఆత్మ నుండి బుట్టే నాకాశవాయువుల్ అగ్ని జలము పృథ్వీ నఖిల జగము. ఆత్మ నరయ మాయ నచలమే నిత్యంబు రాకపోక బాపు రాజయోగి. ఆత్మ నుండి పుట్టే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఈ యొక్క సకల జగం మొత్తం కూడా ఆత్మ నుండే పుట్టింది. ఆత్మ నరయ మాయ, ఆ ఆత్మ అనేటటువంటిది అది చాలా పెద్ద మాయ. అది వచ్చినటువంటిది కాదు, తోచినటువంటిదే. ఎప్పుడు కూడా నిశ్చలమై ఉన్నది, అచలమే అని భావము. ఆత్మ సుఖము క్షణిక మది జన్మహేతువు జీవ శివుల సుఖము చెప్పనేలా. తనువు సుఖము మదిని తలపోయుటే రోత రాకపోక బాపు రాజయోగి. ఆత్మ సుఖము క్షణిక మది జన్మహేతువా. ఆత్మే సుఖము, అది క్షణికమైనది ఎందుకన్నారు అంటే అది వచ్చిపోయేటటువంటిది, అది నిత్యమైనటువంటిది కాదు. పోనీ ఇక జీవశివుల సుఖం ఇక వాటి గురించి చెప్పటం అనవసరం. తనువు సుఖము మదిని తలపోయిటే రోత, ఇక తనువు సుఖం అంటావా అది తలపోయిటే రోత అని భావము. 370. తల్లి బిడ్డకెట్లు తనయుని జూపునో గురుడు శిష్యుని కట్లు గుప్తమైన బట్ట బయలు చూపి భవబంధములు బాపు రాకపోక బాపు రాజయోగి.
తల్లి బిడ్డకెట్లు తనయును చూపునో అట్లాగే గురువు శిష్యునికి అట్లాగే గుప్తమైనటువంటి అచల పరిపూర్ణ బట్టబయలును చూపి భవబంధములు అంటే జనన మరణములను మానుపుతాడని భావము. బోధయనేది పేరు పొందిన మాత్రాన అన్ని బోధలంచు నరయరాదు. అగ్ని రీతినున్న వన్నీయు కాల్చునా రాకపోక బాపు రాజయోగి. బోధ అనేది పేరు పొందినంత మాత్రాన అన్ని బోధలు కూడా జనన మరణ భ్రాంతి రహితము చేయవు. అగ్ని తీరుగానే ఉంటాయి అన్నీ కొన్ని, కానీ అన్నీ కాల్చుతాయా అంటే కాల్చలేవని భావము. ద్రవము రీతినున్న ద్రవ్యంబులన్నీయూ దాహమెటుల తీర్చు దలచి చూడా. బోధలందునున్న భేదంబు గనవలే రాకపోక బాపు రాజయోగి. ద్రవము రీతినున్న ద్రవ్యములన్నీయు అంటే ద్రవ పదార్థంలాగే అనేకమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఉంటాయి. కానీ అవన్నీ కూడా దాహాన్ని తీర్చుతాయా? ద్రవ పదార్థంగానే ఉంటుంది విషయం కూడా, కానీ దాహం తీర్చితా అంటే తీరవదు. అదిగో అట్లాగే అనేకమైనటువంటి బోధలు ఉంటాయి. వాటికి ఉన్నటువంటి బోధలకు ఉన్నటువంటి భేదాన్ని తెలుసుకొని ఎరిగి నడుచుకోవాలని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.